నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు senior political analyst Imandi Ramarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏంటి మళ్ళా ఫైర్ బ్రాండ్ రోజా గారు మళ్ళా తెర మీదకి వస్తూ ఉన్నారు. సో వచ్చారంటే మనకు తెలిసిన విషయమే ప్రజలందరికీ కూడాను. ఆ ఆవిడ ఒక్కసారి ఓపెన్ అయ్యారంటే మాత్రం ఇంకా ఆ ఏకదాటిగా దానిలోంచి ఏమొస్తాయి ఏంటి అనేది తట్టుకోవడం కాస్త కష్టంగానే ఉంటుంది జనాలకి. సో మరి ఇప్పుడు అంటే కంప్లీట్ గా డైరెక్ట్ గాను పోలీసులు ఏ నుయ్యో గొయ్యో చూసుకోండి అంటూ కూడా కొన్ని పదజాలాలు వాడారు ఆవిడ. సో మీరేమంటారు సార్? అంటే మళ్ళీ ఏంటి ఇప్పుడు మళ్ళా ఆ, ఏ ఆవిడ మళ్ళీ ఏంటి తెర మీదకి రావడానికి గల రీజన్ ఏంటి? ఇంకేదైనా మళ్ళా ఇంకా ఇతర ప్లాన్స్ ఉన్నాయా? మళ్ళా వీళ్ళకి ఏదైనా వర్కౌట్ చేయబోతూ ఉన్నారా వైసీపీ తరఫు నుంచి?
ఇక్కడ వైఎస్ఆర్ పార్టీలో రిమోటు జగన్మోహన్ కంట్రోల్లో ఉంటుంది. ఆయన ఏ బటను ఆ డబ్బులు వేసేవాడిని అని చెప్తాడు కదా, అలాగే ఏ బటన్ నొక్కినట్టయితే రోజా బటన్ నొక్కితే రోజా మాట్లాడాలి, పేరుని బటన్ నొక్కితే పేరుని మాట్లాడాలి. ఈ బటన్ నొక్కుతాడన్నమాట. అలాగే ఇక్కడ అంబటి రాంబాబు అంటే అంబటి రాంబాబు మాట్లాడాలి. ఇలాగా కారుమూరి వెంకటరెడ్డి ఈ మధ్య వచ్చాడు, అర్థం పర్థం లేకుండా చదువు సంధ్య లేకుండా నోటుకు వచ్చింది మాట్లాడేవాడు. రాజకీయం మాట్లాడే ముందు కొంత చరిత్ర తెలిసి ఉండాలి. చరిత్ర సర్వసమగ్రంగా తెలిసి ఉంటే గాని రాజకీయ ప్రస్తావన చేయకూడదు, అభాస్పాలైపోతారన్నమాట. అటువంటి వాడు కారుమూరి వెంకటరెడ్డి. గట్టిగా తిట్టడం రాజకీయం కాదమ్మా. రాజకీయం అంటే ఎవరికీ రాని ఉత్తమోత్తమైనటువంటి ఆలోచనతో కూడుకున్న అంశం రాజకీయం, రాజకీయం అది. అందువల్ల ఇటువంటి పరిస్థితుల్లో ఈయన తాలూకు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు అక్కడ ఉన్నటువంటి వారసులు అనాలా లేకపోతే వారి బలగం అనగాల ఏమనాలో మరి తెలియదు. కానీ వీళ్ళందరికీ ఎవరికీ బుర్రకాయ లేదు, అందరికీ డబ్బులు ఎక్కువైపోయినాయి. ఎక్కువ అంటే డబ్బులు ఎలా ఎక్కువైపోయినాయి? నాలుగైదు తరాలకి సరిపడే డబ్బు సంపాదించేశారు. అందరూ ఆల్మోస్ట్ వేల కోట్లలోనే ఉన్నారు. కనుక వేల కోట్లలో ఉన్నోళ్ళకి ముందు బుర్ర పనిచేయదు. జనరల్గా ఫస్ట్ డబ్బు ఎక్కువైపోతుంది, బుర్ర పనిచేయదు. రెండోది ఏంటంటే కళ్ళుకి కూడా సరిగ్గా కనిపించవు. తనకంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనిపిస్తారు. కానీ నేను చెప్తుంది సత్యం. నీకు వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి ఉందనుకో, ఆ పని మనిషి నీకు కనిపించదు. ఆ పని మనిషితో మాట్లాడాలన్నా మీ ఇంట్లో ఎవరో అందరికంటే చిన్న పని మనిషి ఎవరో ఆ పని మనిషి చెప్పి ఆవిడతో చెప్పంటారన్నమాట. ఇటువంటి వ్యత్యాసాలు వస్తుంటాయి. జనరల్గా డబ్బు చేసే పని అది.
అవును.
ఇక్కడ ఏమిటంటే రోజాకి ఎలాగుందంటే ఆవిడ వేసే నగలు, ఆవిడ కట్టుకున్న చీరలు, ఆవిడ సంపద, వాడు ఆవిడ వాడుతున్న కారు చూస్తున్నాం కదా. ఎక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తాలూకు ములాఖత్తు కోసం వెళ్ళి మాట్లాడి మాట్లాడిన తర్వాత ఈవిడ సహజంగా బయటికి రాగానే ఎవరైనా జర్నలిస్టులు తన కోసం ఉన్నారా లేరా అని చూసుకుంటుంది.
హ్మ్.
ఒకవేళ జర్నలిస్టులు రాకపోతే కబురు చేస్తుంది, నేను పలానా చోటకు వచ్చాను, నేను చాలా మంచి మ్యాటర్ చెప్తాను రండి అని చెప్పేసి.
హ్మ్.
అలవాటు తనకుంది. తీరా వచ్చిన తర్వాత ఏం మాట్లాడింది, ఏదో ఒక జోకు వేశాను అనుకొని ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళందరూ కూడా నీళ్లు లేని లూజులో పడి చావమని ఒక సలహా ఇచ్చింది.
హ్మ్.
మరి అంతకుముందు వైఎస్ఆర్ పార్టీలో ఉన్న పోలీసులందరూ పోలీసుల చేత నువ్వు చెప్పులు మోయించినటువంటి సందర్భం మర్చిపోయేవా రోజా?
హ్మ్.
నువ్వు పోలీసులతో చెప్పులు మోయించావు, బ్యాగులు మోయించావు, బరువులు మోయించావు. ఈ నిజంగా నీ చెప్పులు మోయడం కంటే ఆ నీళ్ళు లేని నూతిలో పడి చావడం మంచిది కదా పోలీసైన పాపానికి. నువ్వు చేసిన పనులన్నీ మర్చిపోయి ఇటువంటి శుష్క అంటే ప్రేలాపనలు అన్నమాట, నిరర్థకమైన ప్రేలాపనలు పేలినట్టు ఏమవుతావు అంటే నీ నీ పట్ల ఉన్నటువంటి ఆ వన్ పర్సెంట్ సింపతి కూడా కోల్పోతావు నువ్వు.
హ్మ్.
ఒక స్త్రీమూర్తి స్త్రీమూర్తిలాగా ఉండాలి, లేదా అట్లీస్ట్ ఆడదానిలాగా ఉండాలి, లేదా కనీసం చీర కట్టుకున్న దానిలాగైనా ఉండాలి. ఏమీ లేకుండా నోటికి ఏమొస్తే అది అద్దు అదుపు లేకుండా మాట్లాడడం అన్నది, ఈ మాటలే యాక్చువల్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాలూకు పార్టీని కుప్ప కూల్చేసాయన్నమాట.
హ్మ్.
నోటికొచ్చిన మాట మాట్లాడితే ప్రజలు ఏమంటారండి?
అవును.
పోలీసులు అంటే పోలీస్ పోలీసులు వ్యవస్థ అంతటికి తగినట్టే కదా.
ఆ! ఒక అధికారంలో పోలీసులంటే ఒక గౌరవనీయమైన అధికారంలో ఉన్న వ్యక్తులు గదా!
మరి ఆ పోలీసు అవునమ్మా, పోలీసులు అంటే అంటే వీళ్ళందరికీ తగులుతుంది కదా, వీళ్ళందరూ యాంటీ అవుతారు కదా, సందర్భం వస్తే వీళ్ళందరూ కూడా చేతి పని చెప్తారు కదా. వాళ్ళు పనిష్మెంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు లేడీస్ని మగవాళ్ళే పనిష్మెంట్ ఇవ్వవలసిన అవసరం లేదు, మగవాళ్ళే కొట్టవలసిన అవసరం లేదు.
హ్మ్.
లేడీస్ని లేడీసే కొడతారు. లేడీసుల్లో కూడా డీసీపీలు వీళ్ళందరూ ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా లేడీస్లో ఉన్నారు, వాళ్ళు హ్యాండిల్ చేస్తారు.
అవును.
కనుక నన్ను బాగా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, మిమ్మల్ని ఇన్ని మాటలున్నాను అని అనుకున్నట్టుగా మాట్లాడింది. కానీ ఏమైనా బుర్ర బుద్ధి ఉంటే ఇటువంటి మాటలు మాట్లాడుతుందా రోజా?
హ్మ్.
అంటే ఆవిడ ఏమనుకుంటుంది, అప్పుడే జగన్మోహన్ రెడ్డి గెలిచేసినట్టు, గవర్నమెంట్ ఫామ్ చేసినట్టు, నెక్స్ట్ హోమ్ మినిస్టర్ తన చేతికి వచ్చినట్టు, అప్పుడు పోలీసులు పని చెప్తానన్నట్టుగా ఇవన్నీ కలలో సినిమాలో.
కళ. కళ.
అమ్మా
కల కలలో కలలో ఉన్నట్టున్నారు అంటున్నా.
అదే ఆవిడ అప్పుడే చెప్పింది కదా, రోజాకి హోమ్ మినిస్టర్ ఇస్తారు అనేటువంటి ఒక ప్రచారం జనంలో వచ్చింది కదా. హోమ్ మినిస్టర్ అయితే రోజా అయితే బాగా హ్యాండిల్ చేస్తుందని మొత్తానికి కొన్ని నాటకాలు ఆడడం జరిగింది, కొంత ప్రచారం చేయించడం జరిగింది.
హ్మ్.
హోమ్ మినిస్టర్ రోజాకి ఎందుకు ఇస్తాడు, ఎవరికో ఇచ్చాడు. ఇచ్చినట్టయితే ఆవిడ హోమ్ సుచరిత, ఆవిడ హోమ్ మినిస్టర్, పేరుకి హోమ్ మినిస్టర్గా కానీ మొత్తం పవర్స్ అన్ని జగన్మోహన్ రెడ్డి చేతుల్లో ఉండేవి, సజ్జల రామకృష్ణారెడ్డి చేతుల్లో ఉండేవి.
హ్మ్.
హోమ్ మినిస్టరు నామకే వాసి సుచరిత ఇచ్చాడు, కానీ పవర్స్ అన్ని జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉండేవి.
అవును.
జగన్మోహన్ రెడ్డి సజ్జల చెప్తే సజ్జల అమలు చేసేవాడు. ఇది వాళ్ళ అండర్స్టాండింగ్.
అవును. ఇప్పుడు ఇప్పుడొచ్చి అవును సార్.
కనుక
అవును. ఇప్పుడొచ్చి మాట్లాడడానికి ఇప్పుడు జనరల్‌గా నగిరి సొంత జిల్లాలోనే ఇది లేకుండా పోయింది. మరి అసలంటే ఆహ్, ప్రజల్లోకి అసలు ఎట్లా వస్తారు వీళ్ళు? సమస్యల మీద కూడా ఎక్కడ కనిపించడం లేదు. ఏదో ఇలాంటి అప్పుడు మాత్రం ఆహ్, మీరన్నట్టుగా మీడియా మైకులు కనిపిస్తే ఏవో రెండు డైలాగులు వేయడం, వెళ్ళిపోవడం. పార్టీ నిలదొక్కునే పద్ధతి అయితే అది కాదు కదా!
ఇక్కడ మీకు ఒక ప్రాబ్లం వచ్చింది వైసీపీ పార్టీ వాళ్ళకి.
హ్మ్.
దేని మీద మాట్లాడతారు? డెవలప్మెంట్ జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, పరిశ్రమలు వస్తున్నాయి, అన్ఎంప్లాయ్మెంట్గా మెగా డిఎస్సీలు బ్రహ్మాండంగా వేస్తున్నారు.
అవును.
నిన్నగాక మొన్న ఆరు వేల మంది పోలీసులకేమో ధృవపత్రాలు ఇచ్చారు.
అవును.
దేని గురించి మాట్లాడతారు మీరు? మీరు మాట్లాడడానికి సమస్యలు లేవు. ప్రతి ఒక్కటి కూడా యాజ్ యూజ్గా ఒకరోజు ముందే పెన్షన్లు ఇచ్చేస్తున్నారు.
హ్మ్. అవును. సమ సమస్యలు లేవు.
వాళ్ళు
సమస్యలు ఒకవేళ సృష్టిస్తే పాపం దొరికిపోతున్నారు ఈళ్ళు.
సమస్యలు సృష్టిస్తే వాళ్ళకి ఆధారాలు ఉంటాయి కదమ్మా.
అదే అంటున్నాను.
ఇంకా ఆధారాలు ఉంటాయి.
సృష్టించిన సమస్యలు దొరికిపోతున్నాయి.
ఇదిగోరా బాబు అన్ఎంప్లాయ్మెంట్ అన్నారు, ఎవరికైనా ఉద్యోగం ఇచ్చారంటే ఉద్యోగాలు పబ్లిక్గా ఇస్తున్నారు, జనం మధ్య ఇస్తున్నారు ధృవపత్రాలు. ఆ పెన్షన్లు అంటే పెన్షన్ ఒక రోజు ముందు ముప్పై ఒకటో తారీఖుకే ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ భోగాపురం అనేది ఆయనేమో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏమో జూన్లో మేము ఫస్ట్ ఫ్లైట్ ల్యాండ్ చేస్తా ఉన్నాడు. ఆరు అంటే జూన్లో ల్యాండ్ చేస్తా ఉన్నది కాస్త జనవరి నాలుగుని ల్యాండ్ చేసాడు.
అవును.
ప్రజలందరూ చూస్తారు. మరి ఈ కార్యక్రమాలన్నీ జరిగితాయి కదా, జరిగాయి కదా, మన కళ్ళ ముందు జరుగుతున్నాయి కదా.
హ్మ్. అవును.
దేని మా దేని పట్టుకొని మాట్లాడతాడు?
హ్మ్.
దేన్ని పట్టుకొని మాట్లాడగలడు చెప్పండి? అలాగే ఒక పక్క మీరు చేయలేనిది, ఎవరూ చేయలేనిది పంచాయతీరాజ్ వ్యవస్థని ఒక నాలుగు వేల పంచాయతీలకేమో మళ్ళీ ప్రాణభిక్ష పెట్టాడు. రెండు వందల రూపాయలు వాళ్ళకేదో గౌరవ భృతి ఇచ్చిన వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాడు ఇక్కడ.
హ్మ్.
మరి ఇవన్నీ వాళ్ళు చేసి చూపిస్తున్నారు కదా! పోలీసులు కూడా స్టైపెండ్ పెంచారు.
అవును.
పోలీసులు జీతం ఎంత తెలిసిన ఈరోజు? యాభై వేల రూపాయలు జీతం.
హ్మ్.
ప్రొబేషనరీ పీరియడ్‌లో పన్నెండు వేలు పద్దెనిమిది వేలు చేసే ఆలోచనలో ఉన్నారు. దేన్ని పట్టుకొని మాట్లాడతారు? ఇలాంటి ఊకదంపుడు కబుర్లు ఏవైనా మాట్లాడితే మాట్లాడొచ్చు కానీ వాళ్ళకి మాట్లాడడానికి ఇంకేమీ లేదు.
హ్మ్. హ్మ్.
పైగా రోజా బుర్రలో ఉన్నదంతా మట్టి. అంతకంటే గుజ్జు లేదు. మోకాళ్ళలో ఉంటే గుజ్జు ఉండాలి తప్ప బుర్రలో మాత్రం మట్టి. ఆ మట్టి మాటలే మాట్లాడుతుంది.
హ్మ్.
రోజే కాదు, ఇంకా ఎవరు మాట్లాడినా అదే మాట్లాడతారు. ఏం మాట్లాడతారు? వారికి మాట్లాడడానికి ఇంకో సమస్య లేనప్పుడు ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పేలుతుంటారన్నమాట.
హ్మ్.
ఇప్పుడు నేల లేని నేల లేని నీ నూతిలో దిగి చావమని ఆవిడ చెప్పడం ఎందుకు? ఆవిడేం కన్నదా?
అదే కదా!
పోలీసు ఆవిడ పెంచిందా? ఆవిడ మోచేతి కింద నీళ్ళు ఏమైనా పోలీసులు తాగుతున్నారా? ఎవరైనా ఒక పోలీసు నోరిప్పి నీకెందుకమ్మా అంత కష్టం అయిపోయింది, అదేందో నీ పిల్లలు చెప్తే బాగుంటుంది కదా అని ఒక మాట అన్నారనుకో,
అవును.
నీళ్ళ లేని నూతిలో దిగి చావమని మమ్మల్ని ఎందుకు అంటావమ్మా? నీ చేతికి నువ్వు తిండి పెడుతున్నావు, నీ చేతి కింద నీళ్ళు తాగుతున్నారు, నువ్వు పోషిస్తున్నావు, నీ పిల్లల్ని దూ దూకమని చెప్పు, లేకపోతే నువ్వే పడేసేయి అంటే ఎలా ఉంటుందో ఒక్క క్షణం ఆలోచించాలి. అలాగే అనమని నా ఉద్దేశం కాదు.
అవును.
ఒకవేళ ఆ మాట అంటే తన తాలూకు మనోభావాలు ఎంత సుందరంగా ఉంటాయో మరి ఆవిడ ఆలోచించుకుంటే మంచిది.
అంతే సార్. అంతే.
దీనికి.
ఎందుకంటే నోటికి కట్టడి వేయమని గతంలో కూడా చెప్పే చెప్పి సలహాలు చాలా మంది ఇచ్చారు. నోళ్ళకి కట్టడేయండి వైసీపీ వాళ్ళందరూ కూడానని. అయినా కూడా మరలా వాళ్ళ ధోరణి అయితే ఏం మారలేదు. సేమ్ ఏదో కొంచెం పదవిలో లేరు లేరు కాబట్టి కాస్త తగ్గింది గానీ బట్ ఆ ధోరణి మాత్రం ఎక్కడా కూడా అంత మారినట్టు కనిపించడం లేదు మనకి ఈ రోజు రోజా గారు చేసిన వ్యాఖ్యలను బట్టి కూడా. Right sir. Thank you.